ఈరోజు వాక్య ధ్యానం. దేవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోదువు? నిత్యము మరిచెదవా? కీర్తనలు పదమూడు ఒకటి. నిజాయితీగల ప్రశ్న. దేవునికి మన విన్నపాలు చెప్పకముందే మన గురించి ఆయనకు తెలుసు. ఒక ఆలోచన మన హృదయంలోకి రాకముందే మన అంతరంగ ఆలోచనలను ఆయన ఎరుగును. దావీదు విరోధులు అతని పతనం చూసి హర్షించాలని ఎదురుచూస్తున్న సందర్భంలో, అతని శత్రువులు హెచ్చింపబడుతున్నప్పుడు అతడు చేసిన ప్రార్థనకు వెంటనే సమాధానం రాలేదు. దేవుడు తనను మరిచిపోయాడేమో అనే ఆలోచనతో సతమతమయ్యాడు. ఉండబట్టలేక తన భావాలను దేవునితో నిజాయితీగా పంచుకున్నాడు. మనం వెళ్ళి ఏ అనుభవం దేవుడు నన్ను మర్చిపోయాడేమో అనే ఆలోచనను కలగజేస్తూ నిద్ర పట్టనీయకుండా చేస్తుంది. ప్రార్థన. దేవా, అంతరంగ హృదయములో పరిశుద్ధత కోరుకునే నీవు మేము నిజాయితీ కలిగి ప్రార్థించుటకు సహాయం చేయండి. ఆమెన్. నేటి సూక్తి: నిజాయితీతో ప్రశ్నించు, విధేయతతో పయనించు.